ఇవేంటో తెలుసా? ఇవి తోళ్ళు అనమాట. అంటే మనకి చికెన్ కోడికి ఉంటాయి కదండి, అవి చాలా బాగుంటాయి అనమాట ఫ్రై చేసుకుంటే. ఫస్ట్ అయితే నేను వీటిని బాగా నీట్గా కడిగేసి ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమాటా వేసి ఏమి అసలు ఆయిల్ ఏమి వేయకుండా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను అనమాట. దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇట్లా ఉడకబెట్టుకోండి. ఫస్ట్ తోళ్ళన్నీ నీట్గా దాంట్లో ఉన్న కొంచెం కొవ్వులాగా అంతా నీట్గా తీసేసి ఇట్లా బాగా కట్ చేసుకొని కడిగేసాక దీనికి సరిపడ ఉప్పు, పసుపు, కారం, ఒక్క చిన్న ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి వేసి ఈ విధంగా దాంట్లో వాటర్ అయిపోయే వరకు ఈ విధంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి కొంచెం ఇప్పుడు ఎట్లా ఉంది ఇది, ఇట్లా ఉడకబెట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసుకుందాం. సూపర్ ఉంటుంది, చికెన్ కూడా పనికిరాదనమాట. ఇచ్చేసి ఇప్పుడైతే మనం ఒక బాండ్లు పెట్టేసుకుందాం. ఆయిల్ చూసారా, ఎక్కువ అవసరం మనకి, కొంచెం అయితే సరిపోతుంది అనమాట. చూడండి చాలా తక్కువ ఆయిల్, ఇందులో తోలుల్లో మనకి ఆయిల్ ఎక్కువ అవసరం లేదనమాట. ఆయిల్ కొంచెం వీటెక్కంగానే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోతే సరిపోతుంది అనమాట. అంటే పచ్చి వాసన పోయే వరకు వేగాలి. అల్లం అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు వేసేసుకున్నాం చికెన్. చూడండి ఇప్పుడు ధనియాల పొడి, అల్లం అంతా వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ తోళ్ళు అయితే వేసేసుకుందాం. మనం అసలు ఆయిలే వేయలేదు, అయినా కూడా చూడండి. ఇప్పుడు ఇదంతా మనము బాగా ఫ్రై అయిపోయేటట్టు వేయించుకున్నాం అనుకో. ఇది చూసారు కదా, మనం పోసిన ఆయిల్ అయితే ఒక్క స్పూనే. దీంట్లో చూడండి ఎట్లా ఉందో. మనం ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయే వరకు వేయించుకున్నామంటే సరిపోతుందండి. దీంట్లోకి ఉప్పు, పసుపు, కారం అనేది మనం ముందే వేసేస్తాం కాబట్టి ఇంకేం అక్కర్లేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ధనియాల పొడితో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయాక ఇంకా చికెన్ కూడా మనకి అదంతా సూపర్గా ఉంటుంది అనమాట. దీనికి ఒక 5 నిమిషాలు పట్టింది వేయించడానికి. ఇట్లాగే మూత పెట్టకుండా బాగా వేగితే బాగా వేగిపోద్ది అనమాట. మూత పెట్టామంటే ఆ ఆవిరికి మళ్ళా వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇట్లాగే వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగాలన్నమాట. అప్పుడు సూపర్ ఉంటుంది అనమాట. మనం చేసుకున్న ఈ తోలు ఫ్రై అయితే, చికెన్ తోలు ఫ్రై సూపర్ ఉంటుంది అనమాట. ఇట్లా మొత్తం వేగిపోయాక మనకి ఈ కలర్ వచ్చే వరకు విధంగా మొత్తం చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకున్నామంటే మనకైతే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. దీంట్లోకి ఏం అక్కర్లేదండి. మనం ఇంట్లో రెడీ చేసి పెట్టిన గరం మసాలా అంటే ధనియాలు, చెక్క, మొగ్గ వేసుకొని వేయించి ఇట్లా పొడి చేసుకోవడం. ఒక్క స్పూన్ గరం మసాలా వేసుకున్నాక కొంచెం కొత్తిమీర, అంతేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంతో రుచికరంగా, ఎంత బాగా రెడీ అయిపోయిందో.
మీరు ఎంతమందికి ఈ తోళ్ళు ఫ్రై అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఈ మొత్తం 50 రూపాయల తోళ్ళేనండి, కానీ ఎంత టేస్ట్ అంటే చెప్పలేమండి. మీరు ఎప్పుడైనా సరే ఇట్లా చేసుకుని చూస్తే ఎప్పుడు ఇట్లా చేసుకోవాలనిపిస్తుందన్నమాట. తప్పకుండా మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఇంకా ఇప్పుడైతే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పొడి చల్లి కొత్తిమీర చల్లిందంటే స్టవ్ ఆఫ్ వేసుకోవడమే. రెడీ అయిపోయింది. ఫస్ట్ రైస్ల కన్నా ముందు ఒక్కటి ట్రై చేసి తిని చూస్తానండి. నాకు తోళ్ళు అంటే చాలా ఇష్టం.